అందరికీ నమస్కారం. నా పేరు జార్జ్ తిరుపతి. నేను ఇక్కడనే హైదరాబాద్లో పీడిఎస్లో పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు భారతదేశంలోనే ప్రపంచం గర్వించదగ్గ విశ్వవిద్యాలయమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యూ న్యూఢిల్లీలో నేను మాస్టర్ చేస్తున్నాను. నేను ఒక మారుమూల తండా నుంచి వెళ్ళి ఆ ఢిల్లీ గడ్డని తాకాలి అంటే ఆ స్ఫూర్తిని జార్జ్ రెడ్డి, జంపాల, రంగవల్లక్క, స్నేహలతక్క వాళ్ళ త్యాగాలను చూసుకుంటూ పెరిగి ఆ త్యాగాల వెల్లువలో నేను కూడా ఒక భాగస్వామిని అయ్యాను. ఈ యాభై సంవత్సరాల్లో నేను కూడా వాళ్ళ త్యాగాలని ఎత్తి పడుతూ ఈ సమాజాన్ని ముందుకు నడపాలని నేను కూడా ఒక కంకణం కట్టుకున్నాను. అదేవిధంగా ఆ పోరాటంతో పాటు చదువుని కూడా ప్రతి పార్ట్లో జీర్ణం చేసుకొని తప్పకుండా మనలాంటి విద్యార్థులు జేఎన్యూ కాదు ప్రపంచంలో క్యాంబ్రిడ్జ్, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో వెళ్ళి చదువుతో పాటు ఈ సమ సమాజం కోసం, ప్రజల కోసం నిలబడాలని చెప్పేసి తప్పించి నేను ఈరోజు అక్కడ చదవడానికి కారణమైనటువంటి నా పీడిఎస్ సంస్థ ఇప్పుడు యాభై వసంతాలు పూర్తి చేసుకుంటుందంటే నాకు ఎంతో గర్వకారణం అనిపిస్తుంది. ఇప్పుడు మనం యాభై వసంతాల సభని ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యాభై సంవత్సరాల్లో ఎన్నో త్యాగాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో జైలు జీవితాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్ళు అన్నిటినీ భరించి సమాజం కోసం, మంచి సమాజం నిర్మించడం కోసం ఎందరినో స్ఫూర్తిచ్చిన నా పీడిఎస్కి యాభై సంవత్సరాలు నిండడం నిండుతున్నాయి. కాబట్టి ఈ ఈ నెల ముప్పయో తారీఖుని సోమవారం రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో బా పెద్ద సభ నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలారా, మేధావుల్లారా, కవుల్లారా, కళాకారుల్లారా, పౌర సమాజమా అందరూ కదిలి రండి, ఈ సభని విజయవంతం చేయండి. భవిష్యత్ తరానికి మంచి నాయకులని మనం తయారు చేసుకోవాలంటే ఇలాంటి సభలు చాలా అవసరం. మీరందరూ ఇక్కడ రండి, ఈ సభని ఒక ఘనంగా చేద్దాం. మనం జార్జ్ రెడ్డి జంపాల వాళ్ళ త్యాగాలను ఎత్తిపడుతూ సమాజాన్ని ముందుకు నడిపే విధంగా ఈ సభ ఈ సభని మనం అందరం విజయవంతం చేయాల్సిందిగా మనం అందరం ఈ సభని విజయవంతం చేద్దాం. భవిష్యత్ తరానికి ఉద్యమ నాయకులను అందిద్దాం. ఈ సమాజాన్ని తప్పకుండా ఒక కులం లేని, మతం లేని, ప్రాంత భేదాలు లేని, స్త్రీ పురుష అసమానతలు లేని, అసలు ఈ దోపిడీ లేని సమాజాన్ని నిర్మిద్దాం. అందరూ కదిలి రండి. మన జార్జ్ రెడ్డి జంపాల స్ఫూర్తిని మనం అందరం ఎత్తిపడదాం. సెప్టెంబర్ ముప్పై తారీఖున ఠాగూర్ ఠాగూర్ ఆడిటోరియం ఉస్మానియా యూనివర్సిటీలో ఘనంగా చేస్తున్నాం. అందరూ కదిలి రండి.